హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో రెండో ఏకాదశి రోజు అయితే షూట్ చేశాను. ఈ వీడియో మూడున్నర ఆ టైం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అయితే ఇది కూడా మార్నింగ్ టు మార్నింగే షూట్ చేశాను. కాకపోతే ఈ వీడియోలో డైలీ రొటీన్తో పాటు అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ అన్నిటికీ సరిపోయే పొడి అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. ఆ పొడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది, ఇడ్లీలో పొడి వేసుకొని తిన్నా సూపర్ ఉంటుంది. అంటే అప్పటికప్పుడు చట్నీ చేయలేము అనుకున్న వాళ్ళు ఈ పొడి నిల్వ చేసుకొని ఉంచుకుంటే అది ఒక వారం రోజులు, టెన్ డేస్, ఇంకా వన్ మంత్ కూడా ఉంటుందండి. స్టోర్ చేసుకునే బట్టి ఉంటుంది. స్టోర్ చేసుకునే టిన్ అనేది డ్రైగా ఉండాలన్నమాట. అయితే అది ఎలా చేయాలో తర్వాత చూద్దాం. ముందైతే ఇంకా మూడున్నరకి లేచా అన్నాను కదా, మార్నింగే ఇంకా ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసి, మాప్ పెట్టేసి, ఇంకా బయట గుమ్మాలు కూడా క్లీన్ చేసి, బయట అయితే ఇంకా ఏకాదశి అని కొంచెం రంగోలి మంచిగా వేద్దాము అనుకున్నాను. కానీ నార్మల్గా సింపుల్గానే వేసేసానండి. ఇంకా ఈ రంగోలి పట్టుకున్న తర్వాత రంగోలి పైన కలర్స్ వేసేసరికి సింపుల్గా వేసినా కూడా లుక్ అనేది సూపర్ అనిపించింది, చాలా బాగా వచ్చిందనమాట. ఇది ఏం లేదండి, మనం అష్టదళపతి ముగ్గు వేస్తాం కదా, పద్మ ముగ్గు, అలానే వేసి పైన ఇలా చిన్న చిన్న రౌండ్స్ లాగా చుట్టి సింపుల్గా వేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ముగ్గు అవుట్ఫిట్ అనేది ఫైనల్ అలా వచ్చింది. ఇంక ఇటువైపు చెప్పుల స్టాండ్ అటువైపు ఉంది కదా, అటువైపు కూడా క్లీన్ చేశాను అనమాట. మొత్తం మొత్తం క్లీన్ చేసేసి అలా సింపుల్ వీడియో అయితే తీశాను. మొత్తం క్లీన్ చేసింది అదంతా పెడితే ఇంకా వీడియో అనేది ఎక్కువైపోతుందండి, కట్ చేయడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇంకా సెల్ కూడా స్టోరేజ్ అనేది ఇంకా బాగా నిండిపోతుంది అనమాట. అందుకనేసి అయితే తీయలేదు. అయితే ఈరోజు వీడియో షూట్ చేయడానికి కూడా ఖాళీ లేనంత పని అయిపోయిందండి. ఏడు శనివారాల వ్రతం ఒకటి స్టార్ట్ చేశా కదా, ఇంకా ఇంట్లో దీపారాధన అన్నీ అయ్యి వాటికి సర్ది మళ్ళీ టిఫిను క్యారేజు అన్నీ చేసేసరికి ఆ రోజు ఆగాకరకాయ కర్రీ ఇంకా పన్నీరు మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేసా. కానీ ఏం షూట్ చేయడానికి అవ్వలేదు, చెప్తున్నా కదా చాలా బిజీ. ఇంకా బయట అయితే ముగ్గు పెట్టుకున్న తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే ఏకాదశి కదండి, ఇంకా వాడలు అయితే విడిచిపెట్టుకుందాము అనేసి అయితే కొంచెం మంది పెద్ద బల్ల ఒకటి ఉంది, ఇంకా చిన్న దాంట్లో రెండిట్లు విడిచిపెడతా కదా, పెద్ద బల్లంలో అయితే ఈసారి విడిచిపెడదాము అనేసి అయితే పెద్ద బల్లంలో అయితే విడిచిపెట్టేసా. ఏకాదశి ముందు రోజు అయితే బయట ఇంకా తులసమ్మ వారు అటువైపు ఉంది కదా, గార్డెన్ బ్యాక్ సైడు ఇంకా ఇటువైపు కూడా ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఈ మధ్యలో తులసమ్మ దగ్గర అయితే ఆ రోజే క్లీన్ చేశాను అనమాట. ఇంకా తులసమ్మ వారికి కూడా వాటర్ వేసేసి ఇంకా దీపారాధన అయితే చేసుకున్నా. అండ్ ఇంకా ఇక్కడ దామోదర దగ్గర కూడా ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నా అండి. ఎప్పుడు మీకు వీడియో అనేది షూట్ చేయలేదు, ఎందుకంటే టైం అసలు కుదరట్లేదండి. ఆ దీపాలు వదిలి పూజ దగ్గర అవైనా వీడియోస్ తీయకపోతే ఇంకా మీకు అప్లోడ్ చేయడానికి, నేను అప్లోడ్ చేయడానికి ఈరోజు ఇది జరిగిందని చెప్పడానికి ఇంకేం ఉండవు అని అలా అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా వీడియో షూట్ చేస్తూ దీపం పెట్టడానికే టైం అయిపోతుంది. అటువంటిది వీడియో యాంగిల్లో పెట్టి ట్రైప్యాడు ఇంకా ఈ యాంగిల్లోనే బాగుందా లేదా అని చూడడం, ఇంకా మళ్ళీ నేను ఇంకా ఎలా ఉన్నానో అవన్నీ చూసుకుంటూ ఇంకా వీడియో షూట్ చేయాలంటే ఇంకా టైం పడుతుంది. ఇంకా దీంట్లో మాత్రం ఏ రాజీ పడనండి, వీడియో అయితే ఆన్ చేసి వదిలేస్తాను. కానీ ఇంకా భక్తి శ్రద్ధలతోనే దీపారాధన అనేది చేసుకుంటాను. ఇంకా తర్వాత అది ఎలా షూట్ అవుతుందా ఏంటనేది చూడను అనమాట. ఇంకా వీడియో ఆన్ చేసి వదిలేసి నా పని నేను చేసుకుంటా. దాని తర్వాత ఏమైనా మిస్టేక్స్ కానీ సమ్ ఏవైనా ఉందనుకో, సారీ కానీ హెయిర్ కానీ ఏదైనా బాగాలేకపోతే వీడియో అనేది అప్లోడ్ చేయను అనమాట. అలా ఉంటుంది. కాకపోతే నేను పడిన కష్టానికి మనకున్న సబ్స్క్రైబర్సు నాకు ఎక్కువే అండి, అవి త్రీ థౌజండ్ అంటే. అటువంటిది ఒక ఫైవ్ హండ్రెడ్ నెంబర్స్ కూడా చూడట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు షార్ట్ వీడియోస్ ఎలా అయితే నన్ను ఎంకరేజ్ చేస్తున్నారో చూస్తున్నారో, లాంగ్ వీడియోస్ కూడా ఒక ఫైవ్ హండ్రెడ్ మంది మీరు చూస్తే నాకు వాచ్ టైం అనేది కలిసి వస్తుంది అనమాట. వాచ్ టైం పెరుగుతుంది, మనీ అనేది ఎర్న్ అవుద్ది. మనీ అనేది ఇంతవరకు ఎర్న్ అవ్వలేదండి నాకు. అయితే ఇంకా దీపారాధన కూడా అయిపోయింది, తులసమ్మ దగ్గర దీపారాధన, ఇంట్లో దీపారాధన కూడా అయిపోయింది. ఈ సారీ ఎందుకో అండి నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు, అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఇంకా దీపం పెట్టేటప్పుడు కానీ ఇంకా అలా అనమాట. కొంచెం కాటనే కానీ అట్టలాగా అలా అనిపించింది. ఇది కూడా మీషోలోనే ఆర్డర్ పెట్టా, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అండి ఆర్డర్ పెట్టా. ఇంకా శారీ గురించి వదిలేయండి. దీని తర్వాత అయితే ఇంకా దీపారాధన అన్నీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలు అయితే వేయించుకున్నానండి టిఫిన్లోకి. పల్లీలు వేయించుకొని ఈలోపు చల్లారేలోపు దోశలు వేసుకుందాం అనేసి అయితే ఇక్కడ దోశలు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఏమైంది అనేసి అంటే ఇంకా అన్నీ అయిపోయాయి కదా, టిఫిన్ ఒకటే కదా, ధీమాగా చేసుకుందాము, పూజ అంతా అయిపోయింది అనుకున్నా. కానీ ఆ రోజైతే అస్సలు ఈవినింగ్ వరకు, ఈవినింగ్ త్రీ ఫోర్ ఆ టైం వరకు అస్సలు ఖాళీ లేదు, అంత పని అనమాట. ఇంకా దోశలు అన్నీ వేయించుకున్నాక ట్విస్ట్ ఏంటంటే, ఎందుకు ఖాళీ లేదంటే ఇందుకే అండి. అది ట్విస్ట్ ఏంటంటే చట్నీ చేశాను, దోశలు చేశాను, ఒకవైపు ఇడ్లీ కూడా పెట్టాను. ఈలోపు అయితే బన్నీ నాకు ఒక వన్ వీక్ నుంచి చెప్తున్నావు ఇడ్లీ కారం చేస్తాను ఇడ్లీ కారం చేస్తానని, నువ్వు చెయ్యట్లేదు చెయ్యు అని. అయితే ఇడ్లీ కారం ఎలా చేసుకోవాలి, ఇది అన్నంలోకి ఇడ్లీలోకి రెండిట్లోకి యూజ్ అవుతుంది. అది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసుకుందాము. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టేసి ఎండుమిర్చి ముక్కలు ఏం చేయకుండా ఎండుమిర్చి ఇలా డైరెక్ట్గా వేసేసి బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి బాగా చల్లారనివ్వండి. ఈలోపు అయితే అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి. అండ్ కొద్దిగా మినప్పప్పు, తొక్క తీసిందైనా తొక్క తీయిందైనా ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. వేసుకొని బాగా వేయించుకోండి. ఇది అంటే శనగపప్పు, మినప్పప్పు అండ్ ధనియాలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, బ్రౌన్ కలర్లో రావాలి. చూసారు కదా, ఫస్ట్ అచ్చిగా ఉండే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక చింతపండు, చిన్న గోలికాయ అంత చింతపండు అండ్ కరివేపాకు అయితే ఫ్రెష్ వేసుకొని ఉంటే, అదే ఫ్రిడ్జ్లో పెట్టాను కానీ కొంచెం వాడిపోయినట్లు అయిపోయింది. కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోండి, బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా కలుపుకున్న వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనివ్వండి. చల్లారనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. మనం ముందు శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చింతపండు అవి వేసాం కదా, అవి మిక్సీలో వేసుకొని ఇలా గ్రైండ్ పట్టుకోండి. ఇలా కొద్దిగా గ్రైండ్ పెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి, ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోండి. ఎండుమిర్చి వేసుకొని తగినంత సాల్ట్, ఆ క్వాంటిటీకి ఎంత సాల్ట్ అయితే సరిపోతుందో మీకు ఐడియా వస్తుంది కదా, అంత సాల్ట్ వేసుకొని కొద్దిగా పచ్చివే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్సీ పట్టిస్తే మనకి ఎంతో టేస్టీ టేస్టీ అన్నంలోకి ఇడ్లీలోకి సరిపోయే పొడి అయితే ఇక్కడ రెడీ అయిపోయింది.
అయితే ఇడ్లీ కారాన్ని ట్వంటీ డేస్ కానీ థర్టీ డేస్ కానీ నిల్వ ఉంచుకోవచ్చు. మీకు చట్నీ చే చేసే టైం లేదు అనుకునేటప్పుడు ఈ పొడి బాగా యూజ్ అవుతుంది. దీని తర్వాత మరి వీడియోస్ అనేవి ఎక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.